శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి శ్రీమతి సాహితీ ప్రియ గారి రచన నేరానికి తగిన శిక్ష అనే ఒక చక్కని కథను చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ సూచనలు, అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. కాశీపట్టణంలో ఒకప్పుడు కమలశ్రేష్ఠి అనే ధనిక వర్తకుడికి పద్మిని అనే చక్కని కుమార్తె ఉండేది. ఆమెకు మంచి గుణాలున్నట్టు పేరు ఉండేది. ఆమె కోసం వెతికి వెతికి ఆమె తండ్రి చంద్రుడనే వాణ్ణి తెచ్చి వైభవంగా పెళ్లి చేసి అతన్ని ఇంట ఉంచుకుని క్రమంగా తన వర్తకమంతా అల్లుడికి అప్పచెప్పాడు. పద్మినికి మాత్రం చంద్రుడంటే ఇష్టం లేదు. పైకి మహాగుణవతిగాను పతివ్రతగాను నటిస్తూ చాటుగా యథేచ్ఛగా సంచరించసాగింది. కొంతకాలానికి ఆమెకు ఒక కొడుకు కలిగాడు. ఆమె వాణ్ణి తాక నిరాకరించి కొడుకైనా పరపురుషుడే కదా అన్నది. అమ్మో, ఎంత పతివ్రత అని అందరూ అనుకున్నారు. ఒకనాడు చంద్రుడు తన దుకాణంలో ఉండగా దారి వెంట పవిత్రోదకం చల్లుకుంటూ పోతున్న ఒక బ్రాహ్మణ యువకుడు కనిపించాడు. అతను చాలా అందంగానూ స్ఫురద్రూపిగానూ ఉన్నాడు. చూసేవాళ్లకు అతను మహా ఉత్తముడని పవిత్రుడని భావం కలిగింది. ఆ సమయాన చంద్రుడు ఎవరికో గోధుమలు కొలుస్తున్నాడు. ఆ గోధుమలలో నుంచి ఒక ఎండు పరక గాలికి లేచి ఆ బ్రాహ్మణ యువకుడి పిలక మీద వాలింది. చంద్రుడు నొచ్చుకుని దాన్ని తీయబోయాడు. కానీ ఆ బ్రాహ్మణ యువకుడు అతన్ని వారిస్తూ, ఆగు, నేను నా శిరస్సును ఖండించుకుంటాను. నేను ఇంతవరకు ఎలాంటి పాపము చెయ్యలేదు. ఇప్పుడు నా పట్ల పాపం జరిగింది. నా శిరస్సును ఖండించుకోవలసిందే అన్నాడు. చంద్రుడు ఎంతో చెప్పిన మీదట యువకుడు ఆ ఆలోచన కట్టిపెట్టాడు. చంద్రుడికి ఆ యువకుడి మీద ఎంతో భక్తి, గౌరవము కలిగాయి. అతను ఆ యువకుణ్ణి కొంతకాలం తమ ఇంట ఉండి తమను పావనం చెయ్యమని కోరాడు. బ్రాహ్మణ యువకుడు అందుకు సమ్మతించాడు. ఒకసారి చంద్రుడికి ఒక ఆలోచన వచ్చింది. తనలో జవసత్వాలు ఉన్నప్పుడే భారీ ఎత్తున వ్యాపారం చేసి సంపాదించేదంతా సంపాదించాలని అతను అనుకుని తన ఇంటి భారమంతా బ్రాహ్మణ యువకుడిపైన ఉంచి వ్యాపార సరుకులతో సహా మజిలీలు చేసుకుంటూ పాటలీపుత్రానికి బయలుదేరాడు. అతను ఆఖరు మజిలీ పాటలీపుత్రం సమీపంలోని ఒక వనంలో చేశాడు. అక్కడ ఒక చెట్టు మీద ఒక పక్షి ఏమాత్రమూ కదలకుండా బొమ్మలాగా కూర్చుని ఉన్నది. ఇతర పక్షులు ఆహారం కోసం చెట్టు మీద నుంచి ఎగిరిపోగానే ఇతర పక్షుల గూళ్లలోని గుడ్లను భక్షించి మళ్లీ చెట్టు కొమ్మ మీద నిశ్చలంగా కూర్చున్నది. ఆహా, ఇది ఎంత పచ్చి దుర్మార్గపు పక్షి, దీనికి శిక్ష లేదా అనుకున్నాడు చంద్రుడు.
అంతలోనే ఒక బోయవాడు బాణం వేసి ఆ పక్షిని పడగొట్టాడు. ఇది చూసి చంద్రుడు మనస్సు వికలమై కొంచెం దూరంలో కనిపించిన ఆశ్రమం కేసి వెళ్ళాడు. అక్కడ ఒక మునీశ్వరుడు ధ్యానంలో ఉన్నాడు. ఒక స్త్రీ చాలా ఆభరణాలు ధరించి వచ్చి మునీశ్వరుడి ముందు సాష్టాంగపడింది. మునీశ్వరుడు చప్పున ఆమెను కత్తితో వెన్నులో పొడిచి చంపి ఆమె నగలన్నీ తీసి మూటగట్టి దాచాడు. ఇదంతా చంద్రుడు దూరం నుంచి చూసిన సంగతి ఆ ముని గమనించలేదు. ఇది చూసిన మీదట చంద్రుడి అశాంతి మరింత అయ్యింది. ఇంతలో రాజభటులు వచ్చి ఆ మునిని, అతను హత్య చేసిన స్త్రీ శవాన్ని స్వాధీనపరుచుకున్నారు. ప్రపంచంలో ధర్మం ఉన్నదనుకున్నాడు చంద్రుడు. అతని అశాంతి తగ్గిపోయింది. మహాపతివ్రత అయిన తన భార్య, మహాపురుషుడైన బ్రాహ్మణ యువకుడు లాంటి వాళ్ళు ప్రపంచంలో ఉండబట్టే ధర్మం నిలిచి ఉన్నదని అతను అనుకున్నాడు. అతను పాటలీపుత్రంలో తన వర్తకం సాధ్యమైనంత త్వరగా ముగించి ఇంటి మీద ధ్యాస మళ్ళటం చేత దారిలో మకాములు మజిలీలు చెయ్యకుండా ప్రయాణం చేసి అర్ధరాత్రి వేళకు ఇల్లు చేరాడు. అతను తన గది కిటికీలో నుంచి లోపలికి చూసేసరికి తన భార్య, తను ఎంతో శీలవంతుడని నమ్మిన బ్రాహ్మణ యువకుడు కనిపించారు. భగవంతుడా, ఏమిటి అన్యాయం అని అతని ప్రాణం కొట్టుకుపోయింది. అంతలో పైనుంచి నిద్రపోతున్న వాళ్ల మీద నాగుపాము పడి వాళ్ళు విదిలించేసరికి ఇద్దరినీ కరిచి ఎటో పోయింది. ఆ ఇద్దరూ నిద్రమత్తులోనే చచ్చిపోయారు. నేరాలను ధర్మం ఇలా శిక్షిస్తుంది కాబోలు అనుకున్నాడు చంద్రుడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.